శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ద్వాదశ రాశులతో పోల్చుకుంటే గనుక వృశ్చిక రాశి జాతకులకు ఇప్పుడు అదృష్టవంతులు అనే చెప్పవచ్చు. ఎందుకు ఇలా అని అంటే గనుక ఈ రాశి వ్యక్తులు పుణ్యఫలం కారణంగా గోచరంలో గ్రహస్థితుల కారణం చేత మీ గృహంలో ముక్కోటి దేవతల సంచారం అనేది జరగబోతూ ఉంది. మీ గృహం దేవతలకు నివాసంగా మారబోతూ ఉంది. కాబట్టి వచ్చేటటువంటి ఇటువంటి అదృష్టాన్ని మీరైతే చేజార్చుకోకుండా జాగ్రత్త పడండి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఇంట్లో దేవతల సంచారం కారణంగా ఎలాంటి ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు, దీంతో పాటుగా ఏ దేవత ఆరాధన మీరు చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరైతే చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశిచక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్లకు దేవతల అనుగ్రహం కారణంగా అలాగే దేవతల యొక్క సంచారం వలన మీ గృహం అంతా కూడా ఇప్పుడు దేవతలకు నివాసం కాబోతూ ఉంది. ఈ కారణంగా మీకు దేవతల యొక్క అనుగ్రహం వలన రాజయోగం అనేది పొందబోతున్నారు. ఈ రాశి జాతకులకు ఎంతో అదృష్ట శుభ ఫలితాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి అని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం అయితే కనిపించటం లేదు. వృశ్చిక రాశి వ్యక్తులు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఆ దేవదేవతలందరూ కూడా మీ ఇంట్లోకి ప్రవేశించబోతూ ఉన్నారు. ఇక మీరు ఏది పట్టుకున్నా కూడా అది బంగారం కాబోతూ ఉంది. వృశ్చిక రాశి వాళ్లకు ఈ సమయంలో అఖండ రాజయోగం పొందబోతున్నారు. ఎంతో కాలం నుంచి కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే అటువంటి ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోయేటటువంటి సమయం అనేది ప్రారంభం అయ్యింది అనే చెప్పుకోవాలి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ధనం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలాంటి ఎన్నో శుభ ఫలితాలు అనేవి మీరైతే మీ జీవితంలో ఇప్పుడైతే పొందబోతున్నారనే చెప్పవచ్చు. ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడంతా కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ తిరుగుతుందనే చెప్పుకోవాలి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీ జీవితంలో మొత్తం కూడా అనుకూలత అనేది పొందబోతూ ఉన్నారు. అయితే మీరు శుభ ఫలితాలు అనేవి మరిన్ని పొందటం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే వేకువజామున నిద్రలేచి మీ గృహమంతా కూడా శుభ్రం చేసుకోవాలి. శుచిగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంతో బెల్లంతో చేసిన ప్రసాదాన్ని దేవునికి సమర్పించి భక్తితో ఆ దేవునికి పూజ చేసుకోవడం ద్వారా మీ గృహంలో పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు గమనిస్తారు.
ఈ విధంగా ప్రతిరోజు కూడా చేసుకోవడం వలన మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం కావచ్చు, మీరు ఉన్నటువంటి వృత్తిలో అవ్వవచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అనుకూలత అనేది రెట్టింపు విధంగా ఏర్పడుతుంది. సమాజంలోనూ మీకు చక్కగా కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో మీ యొక్క స్థిర నిర్ణయాలు అనేవి విజయాన్ని చేకూరించబోతున్నాయి. ఆకస్మిక ధనయోగం అనేది మీకైతే ప్రాప్తిస్తుంది. ఆర్థిక పరంగా మీకైతే ఎంతో ఎత్తుకు ఎదుగుతారని చెప్పుకోవాలి. అలాగే దైవ బలంతో ఆటంకాలను మీరైతే తప్పించుకుంటారు. సమయానుకూలంగా నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. సమయస్ఫూర్తితో శత్రువులపైన విజయం అనేది మీరైతే సాధిస్తారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శ్రమ పెరగకుండా మీరైతే చూసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు మనోధైర్యం అనేది రెట్టింపవబోతూ ఉంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పనులను కూడా పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారపరంగా, వృత్తిపరంగా మీకైతే అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల అనేది మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక అదేవిధంగా విందు వినోదాలలో మీరైతే పాల్గొంటారు. ఇంట్లోనూ శుభ కార్యక్రమాన్ని మీరైతే నిర్వహిస్తారని చెప్పుకోవాలి. అందరి ప్రశంసలను మీరు కూడా ఈ సమయంలో పొందుతారు. వృశ్చిక రాశి వ్యక్తులు మీ యొక్క సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించి లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీ యొక్క పరిసరాలను గమనిస్తూ సమయస్ఫూర్తితో నిర్ణయాలను తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాల నుంచి కూడా కొంతవరకు మీరు బయటపడగలుగుతారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మీ పనితీరులో ఈ సమయంలో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ప్రశంసలను పొందుతారు. ఆప్తుల నుండి కూడా ఈ సమయంలో మీరు శుభవార్త వింటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. అదేవిధంగా ఈ సమయంలో మీరు పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడానికి సమయం దొరుకుతుంది. మీరు తీర్థయాత్రలకు వెళ్తారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క మెప్పు అనేది ఖచ్చితంగా పొందుతారని చెప్పవచ్చు. వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడుస్తాయి. నిరుద్యోగులకు వారు కోరుకునే ఉద్యోగం లభిస్తుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు రాజకీయ రంగాలకు చెందిన వాళ్లకు కూడా ఊహించిన పదవులు దక్కే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా కోర్టు పరంగా కేసులు ఏమైనా ఉంటే కనుక వాటికి ఇప్పుడు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించిన వివాదాలు అనేవి ఒక కొలిక్కి వస్తాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇక మీరైతే ప్రతినిత్యం కూడా మీ ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకోవడం వలన వృశ్చిక రాశి వ్యక్తులకు అనుకూలమైన శుభ ఫలితాలు పొందుతారని చెప్పుకోవాలి.
అదేవిధంగా పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. అదేవిధంగా ప్రతి ఆదివారం కూడా గోమాతకు బెల్లంతో చేసిన తీపి పదార్థాన్ని తినిపించండి. ఇలా చేస్తే మీకు ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మారుతాయి. ఇక ప్రతి సోమవారం పరమేశ్వరుడికి ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా మీకు అనుకూల శుభ ఫలితాలే ఉంటాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్లకు మీ జీవితంలో అదృష్ట గడియలు అనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. చూసారు కదా, వృశ్చిక రాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.